మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఈ కొబ్బరి చిప్పలతో నేను ఇప్పుడు చేసిన ఈ కొబ్బరి ఉండలు ఎలా చేశాను ఏంటి అన్నది మీతో షేర్ చేసుకోవాలని ఒక మంచి వీడియో తీశాను. కానీ కొబ్బరి ఉండలు చేద్దామని నిర్ణయం చేస్తున్నాను. కావాల్సిన ఎండు కొబ్బరి, నువ్వులు, అలానే బెల్లము. ఇప్పుడు చేయటానికి రెడీ అవనా నేను? బయట అయితే క్లైమేట్ అబ్బా చాలా రోజుల తర్వాత మంచి వర్షం పడుతుంది. ఇప్పుడు ఈ నువ్వుల్ని వేయించుకోవటానికి రెడీ అవుతున్నాను. నువ్వులు చూస్తే కొంచెము చూసారా, గుప్పెడు అంటే గుప్పెడు. సామెత ఉంది కదా, చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టమని. నేను పెద్ద గిన్నె తీసేసుకొని కొంచెం అంటే కొంచెం నువ్వులు వేసి వేయించుకుంటున్నాను. అందుకే సామెత చెప్పింది, చిన్న కర్ర అయినా చిన్న పామైనా పెద్ద కర్రతో కొట్టండి అని చెప్పి. నువ్వులకి హై ఫ్లేమ్ అసలు పెట్టొద్దండి, ఎందుకంటే రెండే రెండు సెకండ్లో వేగుతాయి అన్నట్టుగా గిన్నె ఆల్రెడీ వేడెక్కిపోయింది కాబట్టి త్వరగా వేగిపోతాయి. అందుకని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని దగ్గరే ఉండి వేయించేసుకోండి. ఈలోగా ఎండు కొబ్బరిని చక్కగా ముక్కలు చేసుకుందామా? ఈ ఎండు కొబ్బరి ముక్కల్ని చక్కగా ముక్కలు చేస్తాను, చిన్న చిన్న ముక్కలు చేయడానికి రెడీ అవుతున్నాను. ఇదిగోండి, చిన్న ముక్కలు కట్ చేశాను. ఇంకొకటి ఎక్స్ట్రా చేశానులేండి, మొత్తం 3 ముక్కలు చేశాను. కావాల్సినంత వాటికి వేసుకో, మొత్తం 3 కొబ్బరి చిప్పలు వేశాను. కావాల్సినంత వాటికి వేసేసుకొని తర్వాత పక్కన పెట్టేసుకోవచ్చు అన్నట్టుగా. మళ్ళీ మధ్య మధ్యలో ఇవి కలుపుకుంటూనే ఉండాలండి. నేను లో ఫ్లేమే అని చెప్పాను కదా. ఇప్పుడు మళ్ళీ ఏం చేద్దాం, మరి బెల్లాన్ని కూడా సన్నగా తురుముకుందామా? తురుముకోవటానికి రెడీ అవుతున్నాను. బెల్లం దగ్గరికి వెళ్ళలేదులేండి, ఇంకా ఇవి ఎక్కడ మాడిపోతాయో అన్న భయం, అందుకని ఇక్కడే ఉంది. ఇవి వేగిన తర్వాత అప్పుడు బెల్లం జల్లుతా. ఇంకా ఆపేసుకుందామా స్టవ్ని? ఆఫ్ చేసిన తర్వాత కూడా మధ్య మధ్యలో 1కి 2 సార్లు అలా అలా తిప్పుకోండి, ఎందుకంటే ఈ గిన్నె వేడి ఉంటుంది చూసారా, వేడి వల్ల ఈ నువ్వులు వేడెక్కుతాయి. లేదంటే వేరే ప్లేట్లోకి మార్చేసుకోండి. ప్లేట్లోకి మార్చేసుకున్నాను. ఈలోపు ఆరటానికి కూడా రెడీ అయిపోతుంది. ఇప్పుడు బెల్లం తురుముతాను పక్కా కొలతలతో అని కదా. ఇదిగో ఏ గిన్నె అయితే నేను నువ్వులు తీసుకున్నానో ఆ గిన్నెకే బెల్లం కూడా వేసేసుకుంటున్నాను. బెల్లం తీసుకున్నానా, నువ్వులు రెడీగా ఉన్నాయా? ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా బెల్లము, నువ్వులు, కొబ్బరి మూడు రెడీగా ఉన్నాయి కదా. కొలతకి గిన్నె కావాలి కాబట్టి ఈ బెల్లాన్ని అలా వేసేసుకొని కొలతకి ఎండు కొబ్బరి తీసుకుందాం. గిన్నె చూసారు కదా, గిన్నెకు కొంచెం తక్కువగా ఎండు కొబ్బరి. ఇదిగో ఎన్ని మిగిలినాయో చూడండి. ఇవి రెడీగా పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, ఎప్పుడన్నా అవసరమైనప్పుడు వాడుకోవచ్చు. ఈ కొబ్బరి, ఆ బెల్లం, ఆ నువ్వులు. ముందుగా ఎండు కొబ్బరిని మిక్సీ వేసేసుకుందాం. ఇప్పుడు చక్కగా మెత్తగా పట్టుకున్నాం చూసారా, ఈ కొబ్బరిని కూడా వేసేద్దాం. ఇప్పుడు నువ్వులు, ఈ నువ్వులు కూడా మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ నువ్వు పౌడర్ కూడా దీంట్లో వేసేసుకున్నాను. మొత్తం కలిసిపోయేటట్టుగా కలుపుకొని ఇప్పుడు బెల్లం రెడీగా పెట్టుకున్నాను చూసారా, ఆ బెల్లం కూడా దంచటమా మిక్సీ వేయటమా, దంచే ఓపిక లేదు కానీ మిక్సీ పట్టేసేద్దాం.
ఇప్పుడే వస్తా మిక్సీ పట్టుకొని. బెల్లాన్ని మిక్సీ పట్టేసుకున్నానుగా, అబ్బా ఎంత చక్కగా అయిందో. కానీ మిక్సీలో సగం వేస్ట్ అయిపోయిద్దేమో. మిక్సీ జార్లో ఉన్న ఈ బెల్లాన్ని కూడా తీస్తా. ఒకసారి మిక్సీ వేస్తే బోలా వేసి చూద్దాం, రాకపోతే అప్పుడు ఆ మిక్సీలో ఉన్న బెల్లాన్ని చేతితో తోడవాలి. బాగానే వచ్చిందండి మొత్తానికి, నాకు శ్రమ తగ్గించేసింది. ఫస్ట్ టైం నేను చేయటం ఈ కొబ్బరి ఉండలు ఇలా చేయటం. మిక్సీ జార్లో నుంచి మంచి మొత్తం ఇలా తీసేసుకొని ఉండలు చేసేసుకోవటమే. నాకైతే ఇంకొంచెం స్వీట్ అనిపించిందండి, అందుకని ఇంకొంచెం కొబ్బరి వేస్తున్నాను. ఇంకొంచెం కొబ్బరి కూడా వేసుకున్నాను కదా, ఆ కొబ్బరి కూడా కొంచెం కొంచెం యాడ్ చేస్తున్నాను. అంటే ఈ లెక్కన ఒక గిన్నె, ఈ గిన్నెకి కొబ్బరి, ఈ గిన్నెకే బెల్లము, ఈ గిన్నెకే నువ్వులు కూడా, అంటే మూడు సమభాగంలో తీసుకోవాలి. మొత్తానికి మా ఇంట్లో ఉన్న కొబ్బరిని బాగానే ఉపయోగించుకుంటున్నాను నేను. ఎండబడకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నాయి కదండి బెల్లం మిక్సీ వేసిన వేడి ఉంటుంది చూసారా, ఆ వేడి ఉండంగానే మా అందులో ఈ కొబ్బరికి చూడండి ఎలా వస్తుందో చూడండి, నువ్వులకి కొబ్బరికి నీళ్ళు ఎలా వస్తున్నాయి, అందుకని ఉండ కూడా చక్కగా వస్తుంది. ఉండ వచ్చేటట్టుగా చేసుకొని మనకి ఏ సైజు కావాలో ఆ సైజు ఉండలు. స్వీట్ తినాలి అనుకున్న వాళ్ళకి ఫస్ట్ ఫార్ములా చెప్పాను చూసారా, ఒక గిన్నె కొలత నేను చెప్పేది మళ్ళీ, ఒక గిన్నెకి బెల్లము, ఒక గిన్నెకి నువ్వులు తీసుకున్నాను, కొంచెం తక్కువతో కొబ్బరి తీసుకున్నాను. ఇప్పుడు కొబ్బరి కొంచెం స్వీట్ ఎక్కువ అనిపించింది, నేను స్వీట్ తక్కువ తింటానండి, అందుకని కొంచెం మళ్ళీ ఇంకొంచెం కొబ్బరి మిక్సీ పట్టేసేసుకొని ఇదిగో ఇలా ఉండలు చేసేసుకోవటమే. చక్కగా ముద్దలు చేసేసుకొని ఇది ఇలా పెట్టేసుకోండి పక్కన, తర్వాత స్టోర్ చేసుకుందాం. ఎప్పుడైనా అప్పటికప్పటికి చేసుకొని తినాలి అనుకుంటే ఇది బాగుంది కదా, ఎన్ని అప్పటికప్పటికి ఒక గిన్నె కొబ్బరి, ఒక గిన్నె బెల్లము, అంటే కొలత లెక్కలో అలా చేసేసుకొని నువ్వులు అలా కలిపి ఇలా చేసేసుకొని చిన్న పిల్లలకి చక్కగా చేసి పెట్టామనుకోండి, వెన్ను ముదురుతుంది అంటారు చూసారా అది. అలానే వయసు పెద్దవాళ్ళకి కూడా కొంచెం ఇలాంటి ఫుడ్ తీసుకున్నాం అనుకో, బలమైన ఆహారం, కాల్షియం, ఐరన్ ఎన్ని రకాల ఉపయోగం ఉంటుంది మనకి. ఇదిగో ఈ కొంచెం నేను తినేస్తున్నాను ఇప్పటికిప్పటికే. బాగుందండి. ఎప్పుడో మిక్సీ పట్టిన వెంటనే చూసాను, మళ్ళీ కొబ్బరి వేసినా కూడా చూడలే. టేస్ట్.
ఈ కొంచెం కొబ్బరి మిగిలింది, ఇది దేనికైనా ఉపయోగించుకోవచ్చు. ఓకేనా? నచ్చిందా? మంచిగా చేశానంటారా? మొదటి ప్రయోగమైనా బాగా చేశాను అని హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. ఇదిగో ఇప్పుడు ఈ ముద్ద తినేస్తానే. బాగుందండి, సూపర్గా ఉంది టేస్ట్. ఓకే, నేను చేసిన ఈ కొబ్బరి ఉండలు మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఇప్పటికే బోల్డు మందికి వచ్చండి. నేనంటే పిండి వంటలు అంటే చాలా కష్టం అండి, నా వల్ల కాదు. అయినా సరే ఇంట్లో బోల్డ్ అంత కొబ్బరి ఉంది. ఆ కొబ్బరి చూపించినా ఒక్క నిమిషం నేను చూపిస్తాను ఎంత కొబ్బరి ఉంది అన్నది. ఇందాక చెప్పాను కదండి బోల్డ్ అన్ని కొబ్బరి చెప్పులు ఉన్నాయనని, అందుకే ఈ కొబ్బరి ఉండలు చేస్తే ఎలా ఉంటుందని. ఇంకా ఇన్ని ఈ కొంచెం చేసినా కూడా ఇంకా ఇన్ని తిప్పలు ఉన్నాయి. వీటితో ఏమేం చేసుకోవచ్చో ఒకసారి నాకు అప్డేట్ ఇస్తారా అండి? అదే ఎవరైనా కామెంట్ చేస్తారా? అందుకే చెప్పిందండి, ఇన్ని కొబ్బరి చిప్పలు ఉన్నాయి కాబట్టి ఏమైనా డిఫరెంట్ వంటకం అంటే ఈ కొబ్బరితో చేసుకునే ఏమైనా ఉంటే నాకు చక్కగా కామెంట్ చేయండి. నేను కూడా వంటలు నేర్చుకొని మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అవుతాను. ఈ కొబ్బరి చిప్ప బాల అవి కాకుండా ఇదిగో ఇప్పుడు ముక్కలు కట్ చేసి పెట్టాను కదా, ఇవి కూడా నేనైతే ఫస్ట్ టైం అండి ఈ కొబ్బరి ఉండలు చేయటం. అందుకే ధైర్యం చేసి కొంచెమే కొంచెం చేశాను. ఆ తర్వాత ఎవరికైనా ఈ కొబ్బరి చిప్పలతో ఇంకేమేమన్నా చేసుకోవచ్చా అన్నది కామెంట్ చేయండి, మీకు తెలిస్తే.